పాలకొండలో పట్టపగలే దొంగల బీభత్సం. అమ్మవారి నగలపై కన్నేసిన కేటుగాళ్లు. పాలకొండ కొండాపురం గ్రామంలోని గాయత్రీదేవి ఆలయంలో అమ్మవారి నగల అపహరణకు తెగించిన దుండగులు. ఉదయం 8:30 ప్రాంతంలో భక్తుల్లా గుడిలోకి ఎంటరైన దొంగలు అమ్మవారి విగ్రహంపై ఉన్న బంగారం అపహరణ. ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న పాలకొండ పోలీసులు. పాలకొండ పట్టణం దొంగల భయంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కొండాపురం గ్రామంలోని గాయత్రీదేవి అమ్మవారి ఆలయంలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఏకంగా అమ్మవారి విగ్రహం మీద ఉన్న బంగారాన్ని దోచుకుపోయేందుకు సైతం తెగించారు. ఉదయం భక్తుల్లా ఎంటరైన దొంగలు పంతులు గారు టిఫిన్ కోసం బయటకు వెళ్లిన సమయం దాకా నక్కి ఉండి దోచుకున్నట్లుగా తెలుస్తుంది. అమ్మవారి మూల విరాట్ మెడలోని 4 మంగళ సూత్రాలు, అమ్మవారి ముక్కుపుడక, అమ్మవారి బంగారు నేత్రాలు దోచుకున్నారని తెలుస్తుంది. వెంటనే ఘటనా స్థలంలోకి పోలీస్ సిబ్బంది చేరుకుని క్లూస్ కలెక్ట్ చేసే పనిలో పడ్డారు. ఒక దంపతుల జంట ఈ దుర్ఘటనకు ఒడిగట్టినట్లు అనుమానిస్తున్నారు పాలకొండ పోలీసులు.